ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో తులారాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం రాబోతుంది. అదృష్ట ఫలితాలను ఈ రెండు తేదీల్లో వారు సొంతం చేసుకోబోతున్నారు. ఎటువంటి అదృష్ట ఫలితాలను సొంతం చేసుకుంటారు? అలాగే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? అలాగే తులారాశి వారు ఆర్థిక పురోగతి కోసం ఏం చేయాలి? వారి యొక్క జీవితంలో ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందంగా అలంకరించుకోవటానికి ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. అలాగని వీరికి తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం చాలా పెద్ద పొరపాటే అవుతుంది. ఎందుకంటే వీరికి తెలివితేటలు కూడా అమోఘమనే చెప్పుకోవాలి. ప్రతి విషయంలో కూడా చాకచక్యంతో వ్యవహరించి పనులను చక్కదిద్దేటటువంటి నైపుణ్యతను వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే వీరికి బంధు ప్రీతి కూడా అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. బంధువులకు చేతనైనంత సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. బంధువులు కష్టాల్లో ఉన్నారు అని తెలిస్తే మాత్రం ఒక్క క్షణం కూడా ఆగలేరు. వారికి ఏదైనా సరే ఖచ్చితంగా సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే తులారాశి వారు పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాదు, వీలైనంత ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా జనవరి మాసంలో అంటే జనవరి ఇరవై ఇరవై ఒకటి తేదీలో వీరి యొక్క జీవితంలో ఊహించని అదృష్టం వీరికి రాబోతుందనే చెప్పుకోవాలి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకు ఈ యొక్క రెండు తేదీల్లో మీరు ఫలితాన్ని అయితే పొందుకోబోతున్నారు. ఖచ్చితంగా మీరు ఆశించిన అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క లైఫ్కి సంబంధించి ఎటువంటి అంబిషన్ అంటే ఎటువంటి లక్ష్యాన్నైతే మీరు కలిగి ఉన్నారో ఆ లక్ష్యం నెరవేరే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ రెండు తేదీల్లో మీ యొక్క లైఫ్ అంబిషన్ నెరవేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే పరిస్థితులు అందరికీ కూడా ఒకే రకంగా ఉండవు, అలాగే కోరికలు కూడా అందరికీ ఒకే రకంగా ఉండవు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికను నెరవేర్చుకునే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ రెండు తేదీల్లో మీ యొక్క లైఫ్లో ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు పెరగటం కోసం మీరు ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రెండు తేదీల్లో ఏ సమయంలో అయినా సరే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క ప్రయత్నాలు కూడా ఈ రెండు తేదీల్లో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క రెండు తేదీల్లో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఏదైతే లక్ష్యాన్ని మీరు ఏర్పరచుకున్నారో ఆ లక్ష్యం నెరవేర్చుకోవటంలో మీకు ఏవైనా అడ్డంకులు కలిగినట్లయితే ఆ అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయి పరిస్థితులు అన్నీ కూడా చక్కబడి మీరు అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కెరియర్ పరంగా కూడా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి. అంటే ఇది వరకు మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నా కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశాలు వచ్చాయి, కానీ అవకాశాలేవి కూడా మీకు సంతృప్తికరంగా అనిపించలేదు. కానీ ఈ సమయంలో మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి అవకాశాలు మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ని అందిస్తాయి. ఆ విధంగా సంతృప్తికరమైనటువంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటారు. కెరియర్ పరంగా మాత్రమే కాదు, అలాగే వ్యాపార పరంగా కూడా మీరు అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వ్యాపారపరంగా మీ యొక్క జీవితంలో మీరు ఏవైతే కోరికలు కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఒక మైలురాయిని మీరు అధిగమిస్తారు. వ్యాపార జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి ఉన్నత స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. అలాగే మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి పది మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి కూడా మీరు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు ఈ యొక్క రెండు తేదీల్లో అంటే జనవరి ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, ఆదాయ మార్గాలు మాత్రమే కాదు, మానసికంగా మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే కూడా ఆ సమస్యలు అన్నీ కూడా పరిష్కరించబడతాయి. ఎందుకంటే మనిషికి ఎంత డబ్బున్నా కానీ మానసిక ప్రశాంతత, ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. కాబట్టి మీ యొక్క జీవితంలో ఇవి రెండు కొరవడి మీరు బాధపడుతున్నారా అంటే మానసిక ప్రశాంతత లేదని, కుటుంబంలో ప్రశాంతత లేదని, కుటుంబ కలహాలతో సతమతమవుతున్నారని బాధపడుతున్నారా, లేకపోతే కనుక మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా, ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది లభించబోతుంది. ఖచ్చితంగా ఈ తులారాశి వ్యక్తులు ఈ సమస్యలను ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. ప్రశాంతత లేని వాతావరణం నుండి మంచి ప్రశాంతత ఉన్నటువంటి వాతావరణంలోకి అడుగు పెడతారు. ఆర్థికంగా కూడా పురోగతి లభిస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా అన్ని దూరమైపోతాయి. మీ యొక్క జీవితంలో అంటే వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారికి ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. విడిపోదామనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలిసిపోతారు. వ్యాపారంలో ఊహించని మార్పులు మీరు చేసి మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తారు. మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వందల మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి కూడా మీరు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. ఆ శివ భగవానుణ్ణి మీరు నిత్యం స్మరిస్తూ ఉండాలి. మీరు వీలైతే కనుక ఆలయానికి వెళ్ళండి. వీలు కానివారు ఇంట్లోని పూజా మందిరంలో ప్రతిరోజు శివారాధన చేసుకుంటే చాలా మంచిది. వీలు కానివారు ప్రతి సోమవారమైనా సరే అండి శివుణ్ణి ఆరాధించండి. శివుడికి అభిషేకం చేయటం ద్వారా ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. మీరు చెంబెడు నీళ్లతో అభిషేకించినా సరే మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చేటటువంటి పరమశివుడు మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టిస్తాడు. కాబట్టి మీరు ఆ శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివుడికి రుద్రాభిషేకం చేయించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక మీరు పేదలకు దాన ధర్మాలు చేయండి. అంటే ఏ రూపంలో అయినా సరే మీ శక్తి అంటే మీ శక్తికి మించింది కాదు, మీ యొక్క శక్తి కొలది అంటే అవసరాలు ఉన్నవారికి ధన ధాన్యాల రూపంలో, వస్త్రాల రూపంలో, అలాగే మీరు ఆహారం రూపంలో, ఇలా ఏ రూపంలో మీరు ఇతరులకు సహాయం చేసినా సరే దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. అలాగే తులారాశివారు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.